అలాగనే తెలపండి స్వామి.
మరి అలాగనే తెలుపు ఆలకించినామా?
అలాగే స్వామి.
అందరికన్నా పెద్దవాడమ్మా పెదవో పూలేసు అమ్మ నా భక్తురాలా. వారికన్నా చిన్నవాడమ్మా చిన్నవో పూలేసు అమ్మ నా భక్తురాలా. ఎలా ఆయన కన్నా చిన్నవాడమ్మా కదిరి నరసింహ అమ్మ దేవుడ నరసింహ. అమ్మ ఆయన కన్నా చిన్నవాడమ్మా గణమాతులేటి అమ్మ దేవుడ మదిలేటి. ఆయన కన్నా చిన్నవాడమ్మా గోవిందరాజు అమ్మ నా భక్తురాలా.
ఆయన కన్నా చిన్నవాడమ్మా గోవిందరాజు ఓ భక్తురాలా.
ఆయన కన్నా చిన్నవాడమ్మా గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా. అందరికన్నా చిన్నవాడమ్మా శ్రీ వెంకటేశ అమ్మ నా భక్తురాలా. అమ్మ భక్తురాలా,
స్వామి మహాన్ని బావా
అందరికన్నా పెద్దవారు పెదబాబులేసు.
అన్నా.
అవును. వారికన్నా చిన్నవారు చిన్నబాబులేసు.
అవును స్వామి.
వారికన్నా చిన్నవారు కదిరి నరసింహస్వామి.
అవును దేవా.
వారికన్నా చిన్నవారు గణమద్దులేటి.
ఆహా.
వారికన్నా చిన్నవారు గోపాలస్వామి.
అవును స్వామి.
వారికన్నా చిన్నవారు గోవిందరాజు.
ఆహా.
అందరికన్నా చిన్నవాడు శ్రీ వెంకటేశ్వరుడు. అమ్మ భక్తురాలా,
చాలా సంతోషమైన స్వామి.
అమ్మ భక్తురాలా, నీవు మా చెంతకు వచ్చిన కార్యార్థమేమమ్మ భక్తురాలా?
స్వామి తెలిపద ఆలకించు స్వామి.
అలాగనే తెలపండి.
గోవిందా, ఏమి లేక నేను రాలేదు స్వామి నీ కోవిలాకు. స్వామి మహాన్ని భవా. గోవింద కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు. నాకు కొడుకులు పుట్టరు. కుల గోత్రమెత్తియో పాడటానికి ఆడబిడ్డ లేదు, నాకు ఆడబిడ్డ లేదు. స్వామి మహాన్ని బావా, కులము చెప్పటానికి ఆరు మంది కుమారుల గర్భవాసులు జన్మించారు.
భక్తురాలా? అవును కదమ్మా.
కులగోత్రం ఎత్తి పాడటానికి ఆడబాల సంతానము లేక నీ పాద పద్మముల చెంతవర పడి ఉన్నాను స్వామి.
ఆహా, లేక అమ్మా భక్తురాలా, ఆడబాల కావాలని వరములు కోరుచున్నావా?
స్వామి
మరి అలాగంటే తెలుపుతుంది ఆలకించండమ్మా.
అలాగే స్వామి.
ఆహా, అమ్మ విని విన్న భక్తురాలా, నా భక్తురాలా, మరి భక్తురా, ఆడబాల సంతానము నీకు అవసరము లేదు నా భక్తురాలా.
ఏం స్వామి,
అమిడితేని ఆడ జన్మము అది కొంత సుఖము నా భక్తురాలా. అమరకుంటది ఆడబాల అడవుల పాలు నా భక్తురాలా. తల్లి పట్టిన తపస్సు వదిలి నీవు పాల్గొండ చేరు నా భక్తురాలా.
ఎంత మాత్రమన్నా వెళ్ళను స్వామి.
అమ్మ భక్తురాలా, నీకు ఆడ బాల సంతానం ఇచ్చిన చాలా అగసాట్ల పాలవుతావు కనుక పట్టిన తపస్సు వదిలి పాల్గొండవైన బయలుదేరావు మా భక్తురాలా.
స్వామి ఆహా, ఇదే మీ చివరి పలుకులా తండ్రి?
అవును మా భక్తురాలా.
అలా ఆడపాల సంతానం ఇవ్వనని పలుకుచున్నారు కదా, ఆడపాల సంతానం ఇవ్వకుంటే నీ పాద పద్మముల చెంత ఏమి చేసుకునుదును?
అవును.
కనులారా చూడండి తండ్రి.
అదేమిటమ్మా?
అహం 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 గోవిందం రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ. నాకు అయ్య రామ జయ రామయ్య రామ రామ పరందమా. దేవా నారాయణ ఆ ఆ.
రామ రామ రఘురామ అయ్య రామ జయ రామయ్య రామ రామ
గోవింద బాపు తండ్రి కుడి చేతనే బాటి దేవా, నేను కుడి దొక్కాన పడుచూకొని ప్రాణము విడిచెదను.
అవునమ్మా భక్తురాలా. రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ
దేవా నారాయణ ఆ స్వామి మహాన్ని బావ, ఆడబాల సంతానం ఇవ్వకుంటే నీ పాద పద్మములు చేత నేను ప్రాణం పైన అర్పించుకుంటాను గాని నా పాల్గొండ పట్టణానికి వెళ్ళిన నాకు సుఖమేమున్నది స్వామి?
భక్తురాలా? అవును అవును, అంత అంత పని అవసరం లేదమ్మా భక్తురాలా. నీకు అలాగనే ఆడబాల సంతానమైన ఇస్తానమ్మా భక్తురాలా.
ఇస్తాను స్వామి, సంతోషం అయిపోయి స్వామి నాకు.
అవునమ్మా.
అబ్బా
అహం అరటి పొలములో నిమ్మ పొలములు తనకాపించాడు నిమ్మ పొలములో అరటి పొలములు కాయించినాడు కనబద్దులేటి. ఇదిగోవమ్మ భక్తురాల, ఆ భక్తురాల, హరి భక్తురాల, వార వార శనివారము నాడు ఒక పొద్దులతో నా భక్తురాల తల వంటి స్థానం పూజ భజయవమ్మ నా భక్తురాల.
అలాగే స్వామి.
పండు తిన్న పది గడియాలకు పాల జన్మించు నా భక్తురాల.
రెండు తిన్ని పది గడియల కల్లా బాలాగర్భములు ఓ భక్తురాల.
తొలపుట్టబోయి బాలాకేమో చిన్నమ్మని పేరు నువ్వు అమ్మా
పుట్టేటి ఆ చిన్న బిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వు పెట్టావమ్మా.
అమ్మా భక్తురాలా,
స్వామి మహాన్ని బావా.
వార వార శనివారం నాడు మరి అలాగనే తల వంటి తానం స్నానం చేసి పండ్లు పలహారాలు భోంచేయండి అమ్మా.
ఆహా,
మీకు అలాగనే ఆడబాల జన్మిస్తుందమ్మా భక్తురాలా.
చాలా సంతోషమైన స్వామి.
మరి అలాగనే వెళ్ళి వచ్చేదనమ్మా,
ఇక నేను పాల్గొండ పట్టణానికి వెళ్ళి వచ్చేదను స్వామి.
క్షేమంగా వెళ్ళి రండమ్మా. ఆహా, మాటలాడుతా మాయి మైతుడు ఎడమద్దులేటి దేవుడు మధురేటి వరితిరుపతి కొండక చారవాసులు శ్రీ వెంకటి రమణ అరగాలలోన.
బిడ్డ అయినా బొమ్మాయి బిడ్డ అయినా.